అంతే.
అంటే ramcharan పనికిరాడు.
Thank you.
మరోసారి ఆరెంజ్ చూస్తున్నప్పుడు ఎలా అనిపించింది?
చాలా బాగుంది, చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఈసారి నా ఫ్రెండ్ తో వచ్చాను, actual girl friend. So good. I mean girl bestie.
ఆ, ఎలాంటి రోల్స్ లో ramcharan బాగుంటాడు?
Action movies లో చాలా బాగుంటాడు.
గేమ్ చేంజర్ ఎలా అనిపించింది?
గేమ్ చేంజర్ నేను చూడలేదు, ఎందుకంటే పెద్దగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ మూవీ బాగుంటుందని.
ఆరెంజ్ సాంగ్స్ థియేటర్ లో ఇప్పుడు వింటుంటే మీ ఫీలింగ్ ఏంటి?
చాలా బాగుంది. అప్పుడు కూడా నేను ఫీల్ అయి ఉంటే సేమ్ అని అనుకుంటున్నా. Theatre experience is theatre experience, that's what I can say.
Second time కదా రిలీజ్ అవ్వడము, ఆ- ఆ ఫీల్ ఎలా అనిపించింది? అంటే లాస్ట్ టైం చూసారా మళ్ళీ?
ఎన్నిసార్లు రిలీజ్ అయినా మేము చూస్తాం, అంత బాగుంటుంది మూవీ, చాలా బాగుంది.
Thank you.
ఒకప్పుడు కనెక్ట్ కాలేదు, ఇప్పుడు కనెక్ట్ అయిందంటే ఏం చెప్తారు?
కొంచెం చిన్నపిల్లలు కదా, మా జనరేషన్ ఇప్పుడే ఎక్కింది సినిమా, బాగా వైబ్ అవుతుంది. So this is so
so lovers డేకి ఇది ఒక మంచి మూవీ అనుకోవచ్చు.
మంచి మూవీ, ఎస్.
సో ఏ విధంగా ఎంజాయ్ చేశారు?
చాలా బాగా ఎంజాయ్ చేశానండి. సాంగ్స్ పాడుకున్నాం, డాన్స్ చేసాం, చాలా చాలా బాగుంది.
సో ఎస్పెషల్లీ దిల్ రూబా సాంగ్ ఏ విధంగా ఎంజాయ్ చేశారు? రూబా రూబా.
మొత్తం థియేటర్ అంతా థియేటర్ అంతా రచ్చ రచ్చ చేశారు రూబా రూబా సాంగ్.
వీలైతే ఒక సాంగ్ పాడతారా? చిన్న ఒక వన్ మినిట్.
ఏ సాంగ్ పాడాలి?
మీరు చూసిన సినిమాలో సాంగ్, మీకు ఏ సాంగ్ అంటే ఇష్టం ఆ song?
Okay, I'll go with Orange Ruba Ruba song.
పాడండి.
రూబా రూబా హే రూబా రూబా, రూపం చూస్తే హాయ్ రబ్బా, తోబా తోబా హే తోబా తోబా, తూ హే మేరీ మెహబూబా.
Thank you.